Hey all, welcome back to my channel. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్ కోసం నేను స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నాను అనమాట. చాలా డేస్ తర్వాత తింటున్నా. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఇంట్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ స్వీట్ కార్న్తో అయితే నేను ఏదైనా డిఫరెంట్గా స్నాక్ చేద్దాం అనేసి అనుకున్నా, కానీ అయితే చాలా ప్రాసెస్ అలా అయితే ఉందన్నమాట. ఇంకా డీప్ ఫ్రైస్ అలా ఉండేసరికి నేను ఇంకా ఎందుకు అంత హెవీగా తినడం అన్నట్టు నేను జస్ట్ స్వీట్ కార్న్ అయితే కొంచెం సాల్ట్ వేసి లైట్గా అనమాట. సాల్ట్ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ నేనైతే ఇలా ఉడకబెట్టేసాను 2 హాఫ్స్ కింద అయితే చేసి. ఒకటైతే కాల్చుకుని తిన్నామన్నమాట స్టవ్ పైన పెట్టి. అది అంతగా కాలలేదనమాట, మాడిపోతుంది. సో ఇంక అందుకని చెప్పి ఆ టేస్ట్ కన్నా ఇలా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఈ రెండు అయితే బాయిల్ చేస్తున్నాను. టోటల్గా అయితే 3 చేసేసి ఉంటే బాగుండు అనిపించింది కాల్చిన తర్వాత. ఎందుకంటే నాకు కాల్చిన దానికంటే ఇలా బాయిల్ చేసుకుంటేనే బాగుంది అనిపించింది. సో ఫస్ట్ అయితే 3 అయితే కాల్చేద్దాం అనేసి అనుకున్నా, కానీ మళ్ళీ ఒకటి కాల్చిన తర్వాత ఎలా ఉంటుందో చూసి రిమైనింగ్ కూడా చేద్దాం అనుకున్నా. ఈ లోపల ఒక 3 విజిల్స్ పెడితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి. వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కదా. అండ్ నెక్స్ట్ అయితే టేబుల్ అంతా చాలా డస్ట్గా కూడా ఉంది, ఇంకా మిర్రర్ కూడా అనమాట. సో ఇంక అందుకని నేనైతే క్లీన్ చేశాను. ఇంకా అయితే నా దగ్గర కొన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను, ఒక స్టాండ్ అయితే తీసుకుని చాలా రోజులు అయితే అయ్యింది అని చెప్పి. ఆ స్టాండ్ అయితే అలా ఉండిపోయిందనమాట. సో ఇంకా నా దగ్గర అయితే ఇలా ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ అయితే సెపరేట్ చేసి నేను ఇలా చిన్న చిన్నవి వేస్ట్ ఉంటాయి కదా, అందులో అయితే ఇలా నేను అరేంజ్ చేసుకున్నాను. సో అందుకని చెప్పి నేను ఆ స్టాండ్లో పెడదాం అనుకున్నా, కిచెన్లో పెడదాం అనుకున్నా యాక్చువల్గా అయితే. కానీ కిచెన్లో అయితే సరిపోలేదన్నమాట, లెంత్ ఎక్కువైపోయింది. సో ఇంక అందుకనే నేనైతే ఇలా టేబుల్ పైన ఈ ప్లాంట్స్తో అరేంజ్ చేద్దాము అనేసి ఇవన్నీ అయితే నేను ఒక చోట పెట్టుకుని చేస్తున్నా అనమాట. ఇదైతే చూడండి, డిస్పోజబుల్ది జెల్లీ ఉంటుంది కదా, అందులో అయితే ఇలా కొత్తగా తీసుకొచ్చామన్నమాట. ఆ ప్లాంట్ నేమ్ వచ్చేసి కాయిన్ ప్లాంట్ అంట. రౌండ్గా ఉంది, లీఫ్ అంతా అయితే అలా రౌండ్గా ఉందన్నమాట.
సో డిఫరెంట్గా ఉంది. వాటర్లో అయితే గ్రో చేస్తున్నాను. సాయిల్లో పెట్టకుండా ఇలాగ గ్రో అవుతుందో లేదో ప్లాంట్ చూద్దాం అన్నట్టు నేనైతే ఆ వాటర్లో వేసి పెట్టాను చిన్న దాంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాండిల్ డిఫ్యూజర్ అనమాట. అది కూడా సమ్టైమ్స్ ఈవినింగ్స్ అలా అయితే ఫ్రెష్నెస్ కోసం అయితే వెలిగిస్తాం. సో అందులో ఇంకా అరేంజ్ చేసేసాను. అండ్ ఈ విలేజ్ అయితే నేనే చేసాను అనమాట. అది కూడా అలానే అరేంజ్ చేశాను. ఓవరాల్గా అయితే ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అండ్ పైకి అయితే వెళ్తున్నాను వాటర్ వేద్దామని చెప్పి ప్లాంట్స్కి అయితే. సో నేను వెళ్ళినప్పుడే కాసేపు అలా అయితే ఉంటాను అనమాట. పైన బర్డ్స్ సౌండ్స్ ఇంకా సన్సెట్ అలా చూస్తూ. సో ఇవన్నిటికి వాటర్ అయితే వేసేస్తున్నా. నా దగ్గర ఉన్న కొన్ని ప్లాంట్సే, కానీ రెగ్యులర్గా వాటరింగ్ అదంతా అయితే చేస్తాను డైలీ కూడా. సో అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా ఎక్కువ వాటర్ వేయాల్సి ఉంటుంది. అండ్ నేను అన్ని వాటికైతే వేసేసా. ఇంకా ఫ్లవర్స్ అయితే మా దగ్గర అంతగా ఏం లేవన్నమాట. జస్ట్ తులసి ప్లాంట్ ఇంకా కనకాంబరాలు అవి మాత్రమే ఉన్నాయి. ఒకే ఒక్కరు రోజ్ ప్లాంట్ కూడా ఉంది. అదైతే మేము తెచ్చినప్పటి నుంచి గ్రోత్ ఇంకా ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే అయ్యింది. అరౌండ్ 6:36 ఆ టైంకి అయితే నేను విండోస్ అయితే క్లోజ్ చేస్తున్నాను. నేను ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ దగ్గర అయితే ఇలా మనీ ప్లాంట్ అయితే ఇది కూడా వాటర్లో అయితే గ్రో చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము vijayawada అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మా మమ్మీ మొక్కుకున్నారనమాట. సో మా మమ్మీకి లక్కీగా ఆ రోజు హాలిడే కూడా ఉండే. ఇంక అందుకనే మేము vijayawada వెళ్దామని suddenగా అయితే అనుకున్నాం. ఇంకా మార్నింగ్ లేచి అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ మేమైతే ట్రైన్లో వెళ్ళాము. అండ్ మేమైతే suddenగా అనుకున్నాం కాబట్టి ఇంకా టికెట్స్ బుక్ చేయడానికి అసలు అవ్వలేదు. సో ఇంక అందుకనే అయితే మేము నార్మల్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదనమాట. అండ్ లక్కీగా మాకైతే సీట్స్ అయితే దొరికాయి. కానీ ఇలా suddenగా వెళ్ళినప్పుడు టికెట్స్ లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇంకా వచ్చేటప్పుడైతే యాజ్ యూజువల్గా ట్రైన్ కూడా ఖాళీ లేదు. ఇంకా మేమైతే నుంచోవాల్సి వచ్చింది చాలాసేపు. ఆ తర్వాత అయితే మళ్ళీ కూర్చున్నాము, సీట్ దొరికింది. ఇంకా మేమైతే vijayawada రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత అయితే ఆటో అయితే తీసుకుని టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము.
అండ్ మీకైతే చూపిస్తాను చూడండి, కృష్ణా రివర్లో అసలు వాటరే లేవు అనమాట. అంత ఫ్లడ్స్ వచ్చినా సరే అయితే వాటర్ అయితే చాలా చాలా తక్కువ అయితే ఉన్నాయి. అండ్ మేమైతే ఆటోలో వెళ్ళాం కాబట్టి మనకి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది కదా టెంపుల్, I mean కింద అయితే దింపేస్తారు ఇటు సైడ్ అయితే. యాక్చువల్గా మనం బస్సులో వెళ్తే డైరెక్ట్గా ఫ్రంట్ సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ నుంచి వెళ్తే మనకి డైరెక్ట్ లైన్ అయితే ఉంటుంది. ఇలా వెళ్తే మాత్రం 7 ఫ్లోర్స్ ఎక్కాల్సి ఉంటుంది. సో అలా కాకుండా బస్సులో వెళ్తే బాగుండు అనిపించింది నాకైతే. సో అదనమాట టెంపుల్ అయితే. ఇంకా మేమైతే కొబ్బరికాయ అవన్నీ అయితే తీసేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ మాకు అయితే త్వరగానే అయిపోయిందని చెప్పచ్చు. జస్ట్ 1 అవర్కి అలా అయితే మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఫొటోస్ వీడియోస్ అవి అయితే తీసుకున్నాము. ఇంకా అయితే అక్కడ ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. సమ్ టైమ్స్ అనకూడదు కానీ ఇక్కడ పులిహోర అయితే చాలా బాగుంటుంది. కొన్నిసార్లు అయితే అసలు బాగోదనమాట. మేము వెళ్ళిన రోజు అయితే చాలా బాగుంది అనమాట. సో ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికైతే కొంచెం అందరూ పడిపోతూ ఉన్నారనమాట పక్కన అయితే. సో నేనైతే అందరూ వెళ్ళేంత వరకు వెయిట్ చేశాను. ఇంకా అయితే నేను ఇక్కడి నుంచి నాకు ఇలా వ్యూస్ చూడడం అంటే చాలా ఇష్టం. సో వ్యూ అయితే చూడటానికి అయితే వెళ్ళాను. మీకు కూడా చూపిద్దాం అనేసి రిస్క్ చేశాను అనమాట. గ్రిల్స్ బయటకు పెట్టిన ఫోన్ అయితే తీసాను. ఇక్కడి నుంచి అయితే మనకి కృష్ణా రివర్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇదంతా అయితే vijayawada అనమాట. ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుందనమాట బిల్డింగ్స్ అది అయితే. ఇంకా అయితే మేము లంచ్ అయితే టెంపుల్లోనే చేసాము, అన్నప్రసాదం పెడతారు కదా. సో వెళ్ళగానే అయితే మనకి ఇలా అరిటాకు అయితే వేశారు. అరిటాకులో భోజనం తిని కూడా చాలా రోజులైతే అయింది. ఇంకా అయితే లంచ్ చేసేసి మళ్ళీ ఆటోలో అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మాకు ట్రైన్ అయితే దొరికిందనమాట వెళ్ళగానే. సో ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా రాజమండ్రి కూడా రీచ్ అయిపోయాం అనమాట చాలా త్వరగానే. So that's it for today friends. I hope you like the video. Thank you for watching. Please do like, share and subscribe.